నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. ఇవాళ కాకరకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం 250 గ్రామ్స్ కాకరకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇందులో నుంచి సీడ్స్ని సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూను రాళ్ళుప్పు, ఒక స్పూను పసుపుని యాడ్ చేసి ఈ కాకరకాయ ముక్కలకి ఇవి రెండు బాగా పట్టేటట్లు కలుపుకోవాలండి. ఇది ఒక 20 మినిట్స్ అలా వదిలేయాలి. దీనివల్ల ఇందులో నుంచి వాటర్ సపరేట్ అయ్యి కర్రీ చేదు లేకోకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ కోసమని ఒక 4 ఆనియన్స్ని స్లైసెస్గా చేసుకోవాలి. అలాగే ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, 15 ఎండుమిరపకాయలని, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకోండి.
అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి.
2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్రను కూడా తీసుకోండి.
అలాగే 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కూడా తీసుకోవాలి.
ఇప్పుడు మన కాకరకాయల్లో నుంచి 20 మినిట్స్ తర్వాత ఇందులో వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లో నుంచి వాటర్ని పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్ని కాకరకాయ ముక్కల్ని సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసి 2 స్పూన్స్ ధనియాలు వేసి ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకే ముందుగా తీసుకున్న ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేయాలి. ఇది కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ను కూడా ఇందులోకి యాడ్ చేయాలి. ఇవన్నీ ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలండి. లాస్ట్లో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను సాల్ట్ని, అలాగే ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసి ఇదంతా బాగా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోనే 4 to 5 spoons oil add చేసి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసి ఇది ఒక 15 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో 50% ముందుగానే ఉడికించాలండి. పేస్ట్ ముందుగా వేస్తే ఏమవుతుందంటే అడుగంటుతుంది, అప్పుడు కర్రీ కూడా టేస్టీగా ఉండదు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఇవి బాగా మగ్గుతాయి కాకరకాయలు అనేది. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లోకి సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు అదే ఆయిల్లోకే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకొని ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. ఇది కొంచెం స్లో ప్రాసెస్. ఇలా బాగా ఫ్రై అయ్యేటప్పుడు మనం ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. ఇలా ఫ్రై కావడం వల్ల కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది కర్రీ. ఇది ఒక 5 to 6 minutes fry అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే మన కాకరకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది రైస్ లేకైనా చపాతీ లేకైనా దేంట్లోకైనా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, మన కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.